స్టార్ కల్చర్కు అడ్డాగా మారిన టీమిండియాలో ఇకపై హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఏకఛత్రాధిపత్యంతో హవా నడవడం ఖాయంగా కనిపిస్తోంది. భారత జట్టులో కెప్టెన్, సీనియర్ ప్లేయర్లు ఏం చెబితే అదే ఫైనల్ నిన్న మొన్నటి వరకు అదే నడుస్తూ వచ్చింది. గతంలో గ్రెగ్ చాపెల్, అనిల్ కుంబ్లే లాంటి ఒకరిద్దరు కోచ్లు ఆటగాళ్లను అదుపు చేయాలని ప్రయత్నించి అది సాధ్యం కాక తమ పదవులను కూడా వదులుకోవాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు సీన్ అంతా మారిపోయింది. స్టార్ ప్లేయర్లు, సీనియర్ ఆటగాళ్లను దాటి హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఇప్పుడు టీంపై పట్టు బిగించడం క్రీడా వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. టీమిండియాలో గంభీర్ ఏదంటే అదే ఫైనల్ అని, అతడి మాటే టీంకు శాసనం అని క్రీడా వర్గాలు చెబుతున్నాయి. కెప్టెన్, వైస్ కెప్టెన్తో పాటు కోచింగ్ స్టాఫ్ కూడా గంభీర్ కనుసన్నల్లోనే నడుస్తారని అంటున్నారు. గంభీర్కు చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ సహా bcci నుంచి ఫుల్ సపోర్టు ఉన్నందున అంతా తానై జట్టును నడిపిస్తాడని, మేనేజ్మెంట్లోని మిగిలిన వాళ్లంతా కీలుబొమ్మలేనని అంటున్నారు. ఇక గంభీర్ శకం మొదలవుతోందని, ఇక జట్టు గెలుపోటములకు పూర్తి బాధ్యత అతడిదేనని క్రీడా వర్గాలు అంటున్నాయి. టీ ట్వంటీల నుంచి, టెస్టుల నుంచి తప్పుకున్న రోహిత్, కోహ్లీ వన్డేల్లో కూడా ఎక్కువ కాలం కొనసాగడం అనుమానమే. జడేజా కూడా ఎక్కువ కాలం ఆడే అవకాశాలు తక్కువే. కొద్ది రోజుల్లో టీమిండియా టెస్ట్ సిరీస్ కోసం ఇంగ్లాండ్ టూర్కు వెళ్లనుంది. ఇంగ్లాండ్లో యువ జట్టుతో నెట్టుకు రావడం సవాలే. ఈ సిరీస్లో జట్టు విఫలమైతే గంభీర్ తీవ్ర ఒత్తిడిలో పడతాడు. కానీ ఈ జట్టుతో ఇంగ్లాండ్లో విజయం సాధిస్తే మాత్రం కోచ్ గంభీర్కు గొప్ప పేరు వస్తుంది. భారత cricket లో నవశకం ఆరంభమైనట్లే. మరి సంధి దశలో ఉన్న జట్టును గంభీర్ ఎలా నడిపిస్తాడో చూడాలి.